గత నెల రోజులుగా ఎక్కడా లేని హైప్ వచ్చిన ఒకే ఒక్కరు కుమారి ఆంటీ. ఆమె చేసే వంటలు తినని వారందరూ ఆమెకు సంబంధించిన న్యూస్ మాత్రం చూసే ఉంటారు. 13 ఏళ్లుగా ఫుడ్ స్టాల్ నడుపుతున్న ప్రస్తుతం ఆమె తెగ ఫేమస్ అయిపోయింది. ఈ క్రమంలో ఆమెకు బిగ్ బాస్ లో స్థానం కల్పిస్తారని వార్తలు వచ్చాయి. అయితే వీటన్నిటికంటే ముందే ఆమె స్టార్ మాలో ఓ షోలో తలక్కుమన్నారు. అందరికీ షాక్ ఇచ్చారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
కుమారి ఆంటీ స్టార్ మాలో జరిగే బీబీ ఉత్సవ్ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చారు. స్టేజ్ పై అందరికీ నాన్ వెజ్ భోజనం అందించారు. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఇలా అన్ని రకాలు వారి ప్లేట్లలో పెట్టి వడ్డించారు. అక్కడున్న బీబీ కంటెస్టెంట్లు కూడా ఆ భోజనాన్ని తిని వావ్ అని అన్నారు. స్టేజ్ పై యాంకర్ గా శ్రీముఖి, అలాగే Bigg Boss contestants Tasty Teja, Shobha, Pallavi Prashanth, Bhole Shivali, Ashwini, Gautam, Sandeep master, Naini Pavani, Priyanka, Subhashree, Pooja, Yawar, Amardeep, Rathika ఉన్నారు. వారంతా ప్లేట్లు పట్టుకుని కుమారి ఆంటీ భోజనం తిన్నారు. మా బీబీ ఉత్సవంలో మాకు కడుపు నిండా భోజనం పెట్టిన మా కుమారి ఆంటీకి thanks అని శ్రీముఖి చెప్పింది. ఇక ఈ సీన్ అంతా అక్కడ ఉన్న వారు షూట్ చేయగా అది కాస్త ఇప్పుడు వైరల్ అవుతుంది. బిగ్ బాస్ కు వెళ్లే ముందే కుమారి ఆంటీ ఈటీవీ షోలో కనిపిస్తుందని చాలా మంది భావించారు. శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి ఆమెకు ఆఫర్ వచ్చింది అనే వార్తలు కూడా వచ్చాయి. అయితే వారి అంచనాలు తలకిందులు చేస్తూ కుమారి ఆంటీ స్టార్ మాలోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడున్న వారికి భోజనం పెట్టింది. ఆ వీడియోలు కాస్త ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే కుమారి ఆంటీ తెగ ఫేమస్ అయిపోయింది. ఇక బుల్లితెరపై కూడా కనిపించడంతో ఆమె రేంజ్ మరింత మారిపోనుంది అని అంటున్నారు నెటిజన్లు. ఆమె పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కుతుందని, ఆమె తన వ్యాపారంతో ఈ రేంజ్కు రావడం సంతోషం అంటున్నారు. మీరేమంటారు కూడా కామెంట్ చేయండి.